కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో చేపట్టిన ఆదిలాబాద్ రైల్వే అండర్ ఓవర్ బ్రిడ్జిల నిర్మాణ పనులకు బ్రేక్ పడింది. భూసేకరణ కోసం అవసరమైన నిధులను ప్రభుత్వం విడుదల చేయకపోవడంతో పనుల నిర్వహణకు ఆటంకం ఏర్పడింది. గుత్తేదారు సైతం చేతులెత్తేయడంతో ఆర్భాటంగా ప్రారంభమైన పనులు అర్ధాంతరంగా నిలిచిపోవడం కలకలం సృష్టిస్తోంది.
ఇన్నాళ్లు నిరాదరణకు గురైన ఆదిలాబాద్ పట్టణంలోని రైల్వే ఓవర్ అండర్ బ్రిడ్జిల నిర్మాణం ఇప్పటికీ అవరోధాలను ఎదుర్కొంటూనే ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యం కింద 97 కోట్ల 20 లక్షల రూపాయలు మంజూరుకు వచ్చింది. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం 57 కోట్ల 71 లక్షల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 39 కోట్ల 49 లక్షల రూపాయలు పనుల కోసం వెచ్చించాల్సి ఉంది. నోడల్ ఏజెన్సీగా R&B యంత్రాంగం హైదరాబాద్కు చెందిన తనిష్క్ కన్స్ట్రక్షన్ కంపెనీ పనులను దక్కించుకుంది. ఆదిలాబాద్లోని సంజయ్ నగర్ పరిధిలోకి వచ్చే LIC భవనం నుంచి మొదలుకొని మార్కెట్ యార్డు వరకు ఓవర్ బ్రిడ్జి, తాంసీ బస్టాండ్ ప్రాంతంలో అండర్ బ్రిడ్జి పనులను 2024 నవంబర్ 23లోగా పనులు పూర్తి చేయాల్సి ఉంది. శాసనసభ ఎన్నికల ముందు 2023 మే 4వ తారీఖున ఆదిలాబాద్ ఎంపీ సోయం బాపురావు, ఇప్పటి ఎమ్మెల్యే పాయల్ శంకర్, అప్పటి ఎమ్మెల్యే జోగురామన్న పనులను ప్రారంభించడం రాజకీయాలకు అతీతంగా అందరిలోనూ ఆశలను రేకెత్తించింది. ప్రభుత్వం నయా పైసా నిధులు చెల్లించకపోవడంతో పనులు దక్కించుకున్న గుత్తేదారు ప్రభుత్వ స్థలాల్లో పిల్లర్ల నిర్మాణం చేపట్టి ప్రైవేటు స్థలాల్లో పనులు ప్రారంభించలేదు. భూ నిర్వాసితులకు చెల్లించాల్సిన 27 కోట్ల రూపాయల నష్టపరిహారాన్ని ప్రభుత్వం ఇప్పటికీ విడుదల చేయలేదు. రాష్ట్రంలో భారాస ప్రభుత్వం పోయి కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదేరింది. అంతేకాకుండా పార్లమెంటు ఎన్నికల ఘట్టం సైతం ముగిసింది. నేతలు మారినా ప్రభుత్వాలు మారినా ఈ రైల్వే పనుల్లో మాత్రం మార్పు కనిపించడం లేదు. పనులు అర్ధాంతరంగా ఆగటం స్థానికుల్లో ఆందోళన రేకెత్తిస్తోంది.
పని చేస్తామని ప్రభుత్వాలు వచ్చి చెప్పిపోవడమే కానీ ఇక్కడ వరకు ఇక్కడ ఈ ప్రభుత్వాలు ఎవరు వచ్చి చేసింది ఏమీ లేదు. పనులు చేసుకోవడం, వాళ్ళ కడుపులు నింపుకోవడం తప్ప ఈ పబ్లిక్ ని ఎవడు పట్టించుకునే నాదుడే లేరు. అసలు ఆదిలాబాద్ లో హామీలు ఇచ్చిపోవడం తప్ప ఇక్కడ పనులు ఏం జరగడం లేదు. ఇక్కడ పబ్లిక్ ఎంతో తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. కాంట్రాక్టర్ ఇక్కడ పనులు ఆపేసి వెళ్ళిపోయింది ఎక్కడికో.
గత ప్రభుత్వంలో ఎమ్మెల్యే ఎలక్షన్ కి కొంత ముందు మొదలు పెట్టారు ఈ పని. స్టేట్ గవర్నమెంట్ బీఆర్ఎస్ అని, బీఆర్ఎస్ ఏమో వాళ్ళ మీద చెప్పింది స్టేట్ గవర్నమెంట్ ఇది కాదు, ఇది సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీది అని. ఎలాగో కానీ మా అదృష్టం, ఆదిలాబాద్ వాసులు అదృష్టం బాగుండే ఈ బ్రిడ్జ్ మాకు వచ్చింది. బ్రిడ్జ్ మొత్తం అయ్యే ముందే ఈ పనులు మొత్తం ఆపేశారు. దానికి ఎలక్షన్ కోడ్ వచ్చిందని. అయితే కాంగ్రెస్ పార్టీతో మేము ఆశలు పెట్టుకుంటున్నాము. ప్రభుత్వం ఏదైనా రానియండి, మాకు పర్వాలేదు. ఈ బ్రిడ్జ్ అతి త్వరగా, ఎంత తొందరగా అయితే ఎంత తొందరగా పూర్తి చేయాలని మాకు మనవి.
మరోపక్క ప్రభుత్వం నిధులు విడుదల చేయనిది తామేం చెయ్యలేమనే మాట అధికార వర్గాల్లోంచి వస్తోంది.
గవర్నమెంట్ 27 కోట్లు పేమెంట్ చేయాలి. పేమెంట్ చేస్తా అన్నారు, పేమెంట్ కాలేదు. గవర్నమెంట్ దగ్గర ఏముందో మనకు తెలియదు కదా. ల్యాండ్ ఇవ్వడానికి ఇండ్లు పోతాయి కదా. పేమెంట్ చేయండి వాళ్ళు ఎవరు ఒప్పుకుంటారు? మేము నా దగ్గర నా పని అయిపోయింది, నేను బిల్ రికమెండ్ చేశాను, అది పెండింగ్ విత్ గవర్నమెంట్ ఉంది. ఇక్కడ ల్యాండ్ అక్విజిషన్ లేక స్ట్రక్చర్స్ తీయడానికి వీల్లేదు. మనం పేమెంట్ చేస్తేనే మనం ల్యాండ్ ఇస్తారు వాళ్ళు బెనిఫిషియర్స్. ల్యాండ్ అక్విజిషన్ పేమెంట్ అవగానే ఇమీడియట్ గా స్టార్ట్ చేస్తారు.
శాసనసభ ఎన్నికల కంటే ముందు రాజకీయంగా హడావిడి జరిగిందే తప్ప పార్లమెంట్ ఎన్నికలు ముగిసినా ప్రగతి కనిపించడం లేదు. ప్రభుత్వాలు నిధులు విడుదల చేయకపోవడం పనుల నిర్వహణకు ప్రతిబంధకంగా మారింది. ఇప్పటికైనా నిర్వాసితులకు పరిహారం చెల్లిస్తే తప్ప రైల్వే పనులు ముందుకు సాగేలా లేదు. ఇలాంటి కీలకమైన సమయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిధులు విడుదల చేస్తాయా లేదా అనేది వేచి చూడాల్సిందే. కెమెరామెన్ కిరణ్తో మణి, ETV news, Adilabad.